ఇక Janasena ఎన్ఆర్ఐ టీం దాతృత్వాన్ని చాటుకుంది. ఏజెంట్ చేతిలో మోసపోయి ఏడేళ్లుగా మగ్గిపోతున్న మహిళను రక్షించి క్షేమంగా ఇంటికి చేర్చారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరానికి చెందిన గంగులకుర్తి చంద్రవతి ఉపాధి కోసం మలేషియాకు వెళ్ళింది. అయితే అక్కడ ఏజెంట్ చేతిలో మోసపోవడంతో తిరిగి రాలేక చిక్కుకుపోయింది. ఇక ఆమె కుటుంబ సభ్యులు చంద్రావతిని తీసుకురావటానికి ఏడేళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన Janasena జనవాణి కార్యక్రమంలో చంద్రావతి కుటుంబ సభ్యులు ఆర్జీ ఇచ్చారు. వెంటనే స్పందించిన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ హుటాహుటీనా మలేషియా Janasena ఎన్ఆర్ఐ టీంను సంప్రదించగా మలేషియాలో ఉంటున్న Janasena N R I team founder Bolisetti Sriramulu భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించి ఆమెను విడిపించారు. అనంతరం క్షేమంగా ఇండియాకు పంపించారు.
అందరికీ నమస్కారం. నా పేరు పొడిశెట్టి శ్రీరామ్. ఈవిడ పేరు చంద్రావతి గారు. ఈవిడ ఆరు సంవత్సరాల క్రితం మలేషియాకి వృత్తి నిమిత్తం రావడం జరిగింది. మలేషియాలో ఏజెంట్ చీట్ చేయడం వల్ల ఏడు సంవత్సరాల నుంచి ఏజెంట్ దగ్గరే ఉండి ఎటువంటి జీతం లేకుండా ఇరుక్కుపోవడం జరిగింది. దీని నిమిత్తం జనవాణి కార్యక్రమంలో వీళ్ళ ఊరు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జనవాణి టీం తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు బొడ్డు శ్రీనివాస్ గారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. మలేషియా జనసైనికుల్ని ఎలాగైనా సరే ఆవిడ్ని క్షేమంగా ఇండియా పంపించే విధంగా ఏర్పాటు చేయమని అడగ్గా మేము ఈవిడ్ని ఆవిడ ఇండియన్ ఎంబసీ హాస్పిటల్లో జాయిన్ చేసి తర్వాత ఈవిడికి పాస్పోర్ట్ ఉందా లేదని కనుక్కున్నాము. కాకపోతే ఈవిడ దగ్గర పాస్పోర్ట్ లేదు, ఎటువంటి డబ్బులు కూడా లేవని తెలిసింది. సో తర్వాత మేము వైట్ పాస్పోర్ట్ అరేంజ్ చేసి వీసా నిమిత్తం, ఫైన్ నిమిత్తం, అలాగే ఈవిడ ఇండియా రావడానికి అదే ఖర్చులు అన్నీ కూడా మేము మలేషియా జనసైనికుల ద్వారా ఏర్పాటు చేసి ఈవిని ఈరోజు ఇండియా పంపించడం జరుగుతుంది. దీని నిమిత్తం యలమంచిలి ఎమ్మెల్యే గారు సుందరపు విజయ్ కుమార్ గారు, అలాగే గిరిధర్ గారు ఎన్ఆర్ఐ సింగపూర్ Janasena, అలాగే మన మలేషియా జనసైనికులు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారు. వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జనవాణి లాంటి కార్యక్రమం చేయ చేయాలంటే అది ఓన్లీ మన పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమం ఇంకా ఎన్నో మన పార్టీ తరఫున చేయాలని కోరుకుంటూ జై Janasena.
బతుకు తెరువుకని నేను మలేషియా వచ్చాను సార్. ఏడు సంవత్సరాలు అయిందండి. నాకు ఏజెంట్ నన్ను మోసం చేసిందండి. ఊరు పంపించకుండా ఏడు సంవత్సరాలు ఇక్కడ ఉండిపోయాను సార్. నా పాస్పోర్ట్ లేదు సార్. పాస్పోర్ట్ వేరే ఇంట్లో వదిలేసాను సార్. నాకు పాస్పోర్ట్ ఇవ్వలేదు.
ఊరికి నాకు నాకు వంతు థైరాయిడ్ సార్. ఊరికి పంపించమని నా నా దగ్గర డబ్బులు తీసుకుంది సార్, నన్ను పంపించలేదు సార్. ఇంట్లోంచి బయటకు వచ్చాను సార్. సార్ వచ్చేసాక అప్పుడు వరకు అబ్బాయి గారికి నేను ఫోన్ చేశాను సార్. ఫోన్ చేస్తే అప్పుడు జన Janasena నాకు Janasena చెప్పమ్మా హెల్ప్ చేస్తారని చెప్పారు సార్. నేను Janasena మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి కంప్లైంట్ చేశారు సార్. వెంటనే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నారు సార్. యాక్షన్ తీసుకొని నన్ను వెంటనే నువ్వు వచ్చేస్తావమ్మా అని వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పారండి. మిమ్మల్ని నేను తీసుకొచ్చి బాధ్యత నాదండి అనేసి వెంటనే ఫోన్ చేశారు. నాకు అప్పుడు ధైర్యం వచ్చింది సార్. ఏం చెయ్యాలో చచ్చిపోదామన్న టైంలో ఈ కిషోర్ సార్ వెంటనే ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి వెంటనే పాస్పోర్ట్ అది చేశారు సార్. అప్పుడు ఫైన్ ఫైన్ వచ్చింది sir, three thousand one hundred Malaysia డబ్బు. ఆ డబ్బులన్నీ కట్టి నన్ను ఊరికి ఇప్పుడు అందంగా నన్ను పంపించారు సార్ ఫ్లైట్ ఎక్కి. Janasena వాళ్ళకి, కిషోర్ సార్కి, శ్రీరామ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను నాకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను సార్. జై శ్రీరామ్.